నిన్న ఢిల్లీలో జరిగిన పేలుడు సాధారణ సంఘటన కాదు. ఈ ఆపరేషన్ వెనుక అమెరికా నిధులు సమకూర్చినట్టు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. నిన్న సాయంత్రం సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. దానికి కరెక్ట్గా గంట అరగంట ముందు ఒక ముఖ్యమైన ప్రకటన వచ్చింది, తదుపరి నెలలో అమెరికా ప్రతినిధులు భారత్కు వస్తారని. ఇది యాదృచ్ఛికమా? అస్సలు కాదు. రెండు వారాల క్రితం రష్యా రాయబారి మన AMCA ప్రాజెక్టుకి మద్దతు ప్రకటించారు. ఇది సాధారణ ప్రాజెక్టు కాదు. దీని ఉద్దేశం మన దేశంలోనే Sukhoi fifty seven fighter జెట్లను తయారు చేయడమే లక్ష్యం. దీని ద్వారా మనకు రెండు పెద్ద లాభాలు వచ్చాయి. ఒకటి, ఈ జెట్ల టెక్నాలజీ మన చేతుల్లోకి వచ్చింది. రెండవది, మన ఫిఫ్త్ జనరేషన్ ఇండిజినస్ ఫైటర్ ప్రోగ్రామ్కి కొత్త ఊపిరి లభించింది. ఒకప్పుడు మనం ఈ దేశాల వద్ద సహాయం అడిగే స్థితిలో ఉన్నాం. ఇప్పుడేమో అదే దేశాలతో రాజకీయంగా, ఆర్థికంగా, సాంకేతికంగా పోటీ పడుతున్నాం. ఇది అమెరికాకు అస్సలు నచ్చడం లేదు. అమెరికా ఎదగాలనుకుంటుంది, కానీ ఒక షరతుతో: మనం వారి మార్కెట్ను పెంచడానికి సహాయం చేయాలి, కానీ మనం రెండో చైనా అవ్వాలని లేదు. దీనివల్ల ట్రంప్లో భయం పుట్టింది. మొదటిగా వారు మనపై ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూశారు, శాంక్షన్లు విధించారు. కానీ రష్యాలాగే మనం కూడా వాటిని తట్టుకున్నాం. రెండు వేల పద్నాలుగులో రష్యాపై శాంక్షన్లు విధించినప్పటి నుండి వారి రూబుల్ మరింత బలపడింది. అమెరికా ఇక్కడ కూడా విఫలమైంది. తర్వాత రాజకీయంగా అశాంతి సృష్టించడానికి ప్రయత్నం మొదలైంది. రెండు వేల ఇరవైలో ఢిల్లీలో జరిగిన అల్లర్ల కేసులో పోలీసులు తాజాగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు, దీనికి అంతర్జాతీయ కుట్ర ఉందని. ఇంకా ఆసక్తికర విషయం ఏమిటంటే, చాలామంది మాజీ CIA ఏజెంట్లు జాయ్ రోగన్ పోడ్కాస్ట్లో చెప్పారు, భారతదేశంలో ఇప్పటికే చాలా అమెరికన్ స్లీపర్ సెల్స్ ఉన్నాయని, వారు ఎప్పుడైనా యాక్టివ్ అవ్వగలరని. మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, ఆర్మ్ ఫోర్సెస్, సిబిఐ వీరు రోజుకు వంద సమస్యలతో పోరాడుతున్నారు. తొంభై తొమ్మిది శాతం దాడులను మనం అడ్డుకుంటున్నాం, కానీ మిగిలిన ఒక శాతం అదే నిన్న జరిగిన ఘటన. అందుకే ఈ సమాచారం ఎక్కువ మందికి చేరాలి. ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో చాలా తప్పుడు కథనాలు పుట్టుకొస్తున్నాయి. నిజం బయటికి రావాలి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జాగ్రత్తగా ఉండండి, నిజం తెలుసుకోండి.